దక్షయజ్ఞ సమయంలో సతీదేవి యోగాగ్నిలో భస్మమైపోయింది. ఆ మాటలు విన్న ఈశ్వరుడు విరాగి అయి దేశాల వెంట తిరిగి తిరిగి చివరకు హిమాలయ పర్వతాలలో తపస్సు చేసుకుంటున్నాడు. ఈ లోపల వజ్రాంగుడికి తారకుడు జన్మించాడు. అతన్ని సంహరించడానికి పార్వతీ పరమేశ్వరుల వివాహం కావాలి. వారి కుమారుడు కుమారస్వామి చేతిలోనే తారకాసురుడు మరణిస్తాడు. పరమేశ్వరి పర్వతరాజు ఇంట పార్వతిగా జన్మించింది. ఆమె శివుడి తప్ప ఇంకెవరినీ వివాహం ఆడను అని ఖచ్చితంగా చెప్పేసింది. శివుడు విరాగి అయి తపోదీక్షలో ఉన్నాడు. విరాగి అయిన శంకరుని మనస్సు మార్చేందుకు మన్మధుడు ప్రయత్నించాడు. శివుడికి ఆగ్రహం వచ్చింది. ఈశ్వరుని కోపాగ్నికి మన్మధుడు భస్మమైపోయాడు. మన్మధుణ్ణి భస్మం చేసిన తర్వాత మిగిలిన శివుని నేత్రాగ్ని సముద్రంలో పడింది. అప్పుడు పెద్ద ధ్వని వినపడింది. ఆ శబ్దానికి లోకాలన్నీ గడగడలాడిపోయాయి. భయకంపితులైన దేవతలు బ్రహ్మ దగ్గరకు పరిగెత్తారు. బ్రహ్మదేవుడు దేవతలను వెంటబెట్టుకుని సముద్రుని వద్దకు వచ్చి ఆ శబ్దం ఏమిటి అని అడిగాడు. అప్పుడు సముద్రుడు శివుడి నేత్రాగ్ని సముద్రంలో పడిన సంగతిని వివరించి ఆ అగ్ని నుండి ఒక బాలుడు జన్మించాడు అని బాలుడిని చూపించి అతనికి నామకరణం చేసి జాతకము చెప్పమని అడిగాడు బ్రహ్మను. వీడు జలాంతర్భాగాన నివసిస్తున్నాడు కాబట్టి jalandharudu వీడి నామధేయము. వీడు లోకకంటకుడవుతాడు, ఈశ్వరుని చేతిలోనే మరణిస్తాడు అని చెప్పాడు బ్రహ్మ. ఈశ్వరుని క్రోధాగ్ని జ్వాలల నుండి పుట్టినవాడు కావటం చేత తమోగుణ ప్రధానుడైనాడు. రాక్షస కృత్యాలు చేయడం వలన రాక్షసుడయ్యాడు. ఈ రకంగా jalandharudu అసురుడైనాడు. క్రమేణా పెరిగి పెద్దవాడయ్యాడు jalandharudu. గొప్ప తపో సంపన్నుడు కూడా అయ్యాడు. యుక్త వయస్సు రాగానే కాలనేమి కుమార్తె బృందనిచ్చి జలంధరుడికి వివాహం చేశారు. ఒకనాడు jalandharudu కొలువుదీరి ఉండగా రాక్షస గురువైన శుక్రాచార్యుడు అక్కడకు వస్తాడు. వచ్చిన ఆచార్యుని సగౌరవంగా ఆహ్వానించి విశేషాలు ఏమిటి అని అడిగాడు దానవేంద్రుడు jalandharudu. పూర్వకాలంలో దేవతలు రాక్షసులు కలిసి పాలసముద్రాన్ని మధించారు. దానిలో నుండి ఉచ్ఛైశ్రవం పుట్టింది. దానిని దేవతలు తీసుకున్నారు. ఐరావతము పుట్టింది, దాన్ని దేవతలే తీసుకున్నారు. కామధేనువు, కల్పవృక్షము పుట్టినాయి, వాటిని కూడా దేవతలే తీసేసుకున్నారు. చివరకు అమృతం పుట్టింది, దాన్ని కూడా దేవతలే ఆరగించారు. అమృతం తాగిన రాహువును చంపేశారు. అలా ఆనాడు జరిగింది. హిరణ్యకశిప హిరణ్యాక్షులను ఇంకెందరినో దానవ శ్రేష్ఠులను సంహరించారు. పోనీ ఇప్పుడు చూడు, వైకుంఠాన్ని శ్రీహరి ఆక్రమించి ఉన్నాడు. కైలాసములో ఈశ్వరుడున్నాడు. దేవేంద్రుడు స్వర్గాన్ని పాలిస్తున్నాడు. ఈ రకంగా దేవతలు సర్వ సౌఖ్యాలు అనుభవిస్తూ మనలను అడవులలో నెట్టివేశారు. బల పరాక్రమాలు కలిగిన దానవేంద్రుడు నువ్వు రాజుగా ఉండగా కూడా ఈ అన్యాయం ఇలా కొనసాగవలసిందేనా జలంధర అని అన్నాడు శుక్రాచార్యుడు. అప్పుడు జలంధరుని రక్తం వేడెక్కింది. వెంటనే మస్మరుడు అనే రాక్షసుణ్ణి పిలిచి ఇంద్రుని దగ్గరకు దూతగా వెళ్ళి రమ్మన్నాడు. అప్పుడు ఆ రాక్షసుడు ఇంద్రలోకానికి వెళ్ళి, దేవేంద్ర, ఇంతకాలం నువ్వు స్వర్గ సుఖాలు అనుభవించావు. ఇక స్వర్గాధిపత్యం దానవేంద్రుడైన జలంధరునకు ఇవ్వు, లేకపోతే యుద్ధం తప్పదు అన్నాడు మస్మరుడు. ఇంద్రుడు పగలబడి నవ్వుతూ, ఇంతకు ముందు ఎంతమంది రాక్షసులు పుట్టలేదు? వారందరినీ విష్ణుమూర్తి సంహరించలేదా? ఇప్పుడు అంతే, జలంధరుడికి చేతనైతే యుద్ధం చేసి స్వర్గాన్ని గెలుచుకోమను అని అన్నాడు. ఇంద్రుని మాటలు విన్న jalandharudu కోపోద్రిక్తుడై ముందుగా వైకుంఠం మీదికి దండెత్తాడు. విష్ణువు పారిపోయి మానస సరోవరం చేరాడు. తర్వాత స్వర్గం మీద దండెత్తి స్వర్గాన్ని ఆక్రమించాడు jalandharudu. స్వర్గాధిపతి ఇంద్రుడు అరణ్యాలకు పారిపోయాడు. దేవతల పక్షాన యుద్ధం చేసేవారు ఎవరూ లేరు. ఏం చేయాలో అర్థం కాలేదు దేవతలకు. ఇంతలో నారద మహర్షి వారి దగ్గరకు వచ్చాడు. మహర్షితో తమ బాధలు మొరపెట్టుకున్నారు దేవతలు. నారద మునీంద్ర, జలంధరుని బాధలు పడలేకుండా ఉన్నాము. అతడితో యుద్ధం చేసేవాళ్లు కూడా ఎవరూ లేరు. ఏం చేయాలో మాకు పాలుపోవడం లేదు. నువ్వే మాకు దారి చూపించు అని వేడుకున్నారు దేవతలు. అప్పుడు నారదుడు దేవతలతో, jalandharudu గొప్ప భక్తుడు, వేద వేదాంగ విధుడు, బ్రహ్మవరప్రసాది. ఈ కారణం చేత అతని యుద్ధంలో గెలవటం చాలా కష్టం. పైగా అతడి భార్య బృంద పరమేశ్వరి భక్తురాలు. మీరంతా పరమేశ్వరుని ఆరాధించండి, నాకు చేతనైంది నేను చేస్తాను అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరతాడు నారదుడు. నారదుడు అలా లోక సంచారం చేస్తూ జలంధరుని ఆస్థానానికి వచ్చాడు. నారద మహర్షిని ఉచిత రీతిన గౌరవించి లోకాలలో విశేషాలు ఏమిటి అన్నాడు jalandharudu. దానికి నారదుడు, రాక్షసరాజా, నీ పాలనలో దేశం సుభిక్షంగా ఉంది. సకాలంలో ఎండలు కురుస్తున్నాయి, వానలు పడుతున్నాయి. నువ్వు దేవతలను జయించావు, స్వర్గాన్ని ఆక్రమించావు, వైకుంఠము కైలాసము కూడా కైవశం చేసుకున్నావు. కానీ చిన్న లోపం కనిపిస్తున్నది అన్నాడు నారదుడు. అంతవరకు తనని గురించిన పొగడ్తలు ఆనందంగా విన్న jalandharudu ఆ లోపం ఏమిటో తెలుసుకోవాలనే ఆతృతతో, ఏమిటి మునీంద్ర, ఏమిటా లోపం అన్నాడు. దానికి నారదుడు, అది పెద్ద లోపమేమీ కాదు. అందాల రాశి, లోకోత్తర సౌందర్య అపరంజి బొమ్మ, ఆమె మాత్రం నీ దగ్గర లేకుండా వేరొకరి దగ్గర ఉన్నది అన్నాడు నారదుడు. ఆ మాటలు వినగానే ఆ స్త్రీ మీద వ్యామోహము ఒక పక్క, ఆమెను స్వాధీనపరుచుకోలేకపోయాననే అవమానం ఇంకొక పక్క పీడించసాగాయి జలంధరుణ్ణి. ఇక ఉండబట్టలేక ఆ సౌందర్యరాశి ఎక్కడ ఉంది అని నారదుణ్ణి అడుగుతాడు. దానవేంద్ర, ఆమె ప్రస్తుతం పరమేశ్వరుని భార్యగా ఉన్నది. అయినా పరమేశ్వరుని జయించి ఆమెను వశం చేసుకోవడం కష్టమైన పనేమో, పోనీలే అంటూ కనిపించకుండా జలంధరుణ్ణి రెచ్చగొట్టాడు నారదుడు. ఆ మాటలు రాక్షసేంద్రుడి మీద బాగా పనిచేశాయి. వెంటనే పరమేశ్వరునితో యుద్ధం ప్రకటించాడు. ఒక పక్క యుద్ధం జరుగుతోంది. తాను శంకరుని వేషం ధరించి కొంతమంది రాక్షసుల చేత మాయాగణపతి వేషం వేయించి పార్వతీదేవి దగ్గరకు వెళ్ళి శంకరుడు వచ్చాడని గణపతితో వర్తమానం పంపాడు. యుద్ధం జరుగుతుండగా శంకరుడు ఎలా వస్తాడు అని అనుమానం వచ్చిన పార్వతీదేవికి రాక్షసుల నిజస్వరూపం తెలిసింది. దాంతో వారు పారిపోయారు. అప్పుడు పార్వతీదేవి విష్ణుమూర్తికి వర్తమానం పంపి, జలంధరుని భార్య బృంద మహాపతివ్రత, ఆమె పాతివ్రత్యాన్ని గనుక పాడు చేయకపోతే jalandharudu మరణించడు, కాబట్టి నువ్వెళ్ళి ఆ పని చూడు అన్నది. బృంద దీక్షలో ఉండి పరమేశ్వరుని ధ్యానిస్తోంది. విష్ణువు జలంధరుని రూపంలో వెళ్ళి ఆమె పాతివ్రత్యానికి భంగం కలిగిస్తాడు.
పరమేశ్వరుడు పాశుపతంతో జలంధరుని సంహరించాడు. ఇది శివుడి వల్ల పుట్టి శివుడి చేతిలో మరణించిన jalandharudu యొక్క వృత్తాంతం.